మా వ్యాపార లావాదేవీలలో బాలేని కుటుంబానికి ఏమి సంబంధం చిన్నగంధం ఎంపీపీ కోమట్ల వెంకటరెడ్డి మీడియా సమావేశం తనకు డాక్టర్ అశోక్ బాబు మధ్య భూ వ్యాపార లావాదేవీలు తప్ప ఎటువంటి రాజకీయ వ్యవహారాలు లేవని మా వ్యాపార లావాదేవీలలో బాలేని కుటుంబానికి ఎటువంటి సంబంధం లేదని బాలేని ప్ర పనిత్ రెడ్డిపై చేసిన అసత్య ఆరోపణలను ఖండిస్తున్నట్లు చిన్నగింధం ఎంపీపీ కోమట్ల అంకమరెడ్డి తెలిపారు బాలేని పన్నీత్ రెడ్డిపై చేసిన అసత్య ఆరోపణలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు ఒంగో నగరంలోని ఎంసీఏ భవన్లో జరిగిన మీడియా సమావేశంలో చిన్నగందం ఎంపీపీ కోమట్ల అంకమరెడ్డి మీడియాతో మాట్లాడుతూ డాక్టర్ యాదాల అశోక్ బాబు తాను కలిసి ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టి ల్యాండ్ టైటిల్ ఉన్నామని ల్యాండ్ టైటిల్ తాలూకా నాకు పద్దెనిమిది లక్షలు అశోక్ బాబు ఇచ్చారని తెలిపారు పొలం కొన్న కొన్ని రోజుల తర్వాత ల్యాండ్ జేపీ వాళ్లకు ఇవ్వడంతో నా డబ్బులు నాకు వెనక్కి ఇవ్వాలనగా పద్దెనిమిది లక్షల రూపాయలు పది లక్షలు ఇచ్చారన్నారు మిగిలిన ఎనిమిది లక్షలు ఇస్తామని తెలవడం జరిగిందని తెలిపారు ఇటు నా క్యాష్ ఇచ్చే నా డబ్బులు ఇచ్చేది దాని కాదు ఒక అగ్రిమెంట్ రాసాను అంటే మొత్తం పవన్ ల్యాండ్కి ఇరవై ఐదు లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వాలని దాన్ని నేను చెక్ ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు లక్షల రూపాయలు చెప్పు తనకి ఇచ్చాను మిగతా డబ్బులు ఇచ్చేపు ఆ అగ్రిమెంట్ అది శాండ్ జేపీ వాడినప్పుడు క్యాన్సిల్ అయింది తను అన్నాడు అది ఆగింది కదా నాకు రిటర్న్ డబ్బులు ఇచ్చేయమన్నాడు నేను తను కలిసి ల్యాండ్ పెట్టాను ఫార్టీ ల్యాక్స్ సరే అక్కడ డబ్బులు ఆగిపోయినాయి కదా సరే టైం తీసుకొని ఇస్తానని తర్వాత నేను పది లక్షల పది లక్షల అరవై వేల రూపాయల దాకా నేను అతను జమ చేశాను ఇంకా ఎనిమిది లక్షల ఎనిమిది లక్షల నలభై వేల చల్లలతో నేను తనకి వాడి అవి వాట్సాప్లో ఎక్కడ ఇచ్చుకున్నాయి మా వాట్సాప్లో తనకి పంపించినవి కూడా ఉండేవి దాని తర్వాత ఒక రీసెంట్గా ఒక ఇరవై రోజుల ముందు కాలుగా పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి నాకు ఒక కానిస్టేబుల్ ఫోన్ చేశాడు డాక్టర్ అశోక్ బాబు మీరేదో ల్యాండ్ కాల్ డబ్బులు ఇవ్వాలంట అనే దాని మీద ఇంకా మీద కంప్లైంట్ ఇచ్చారు ఒకసారి సిఐ గారికి కావాలంటే అని సరే నా పిల్లలు సిఐ గారు వేరే పని మీద ఫోన్ చేశారు నేను టూ డేస్లో వస్తాను వచ్చిన తర్వాత పంచుతానని నేను సిఐ గారి దగ్గరికి వెళ్ళాను వెళ్ళిన తర్వాత సీఐ గారు కానిస్టేబుల్ ఫోన్ చేసి అశోక్ డాక్టర్ గారిని ముందుకు ఇస్తే తను వాళ్ళు మిస్ వేసిన తర్వాత పోలీస్ స్టేషన్కి వచ్చారు వచ్చి సిఐ గారి ముందు కూర్చొని ఇట్లా నాకు మేము ఇద్దరం ఇస్తే ల్యాండ్ కాలుపు మాకు అమౌంట్ పెండింగ్ ఉందంటే డేట్ అవుతుంది అందుకని మీ దగ్గరికి వచ్చామన్నాడు సిఐ గారి పాపం దానికి కా ఈ సివిల్ మ్యాటరు ఇవి మా దగ్గర కాదులే మీరు ఏదైనా బయట చూసుకున్నా మేము కూడా మనం పేపర్ రాసేయమని అంటాను ఎంత అమౌంట్కి ఇచ్చాను ఎంత అమౌంట్ ఇవ్వాలి అనేది పేపర్ రాసేయమని సరే బయట రాసుకుంటామని మేము సిఐ గారి నుంచి బయలుదేరి బయటకు వెళ్ళాము తర్వాత నేను మా గోస్త మా గుమస్తాన్ని పంపించాను ఈ లెక్క చూసుకొని ఎంత ఇవ్వాలి అన్నప్పుడు తనే పేపరు అశోక్ దా గారే ఇది టైప్ చేయించారు ఇది దయచేసి నా దగ్గరికి సంతకాన్ని పంపించారు నేను ఏం చెప్పానంటే మీకు ఇవ్వాల్సిన డబ్బులకి నేను చెప్పిచ్చాను కొంత అమౌంట్ ఇచ్చాను దాని పోలి మా వాట్సాప్లో పేపర్ కదా ఇది కూడా సంతకం పెట్టి మీకు ఇస్తే ఎట్లా ఇది ఇచ్చినప్పుడు నాకు చెప్పించేయండి మీకప్పుడు ఎందుకు లక్ష అరవై రెండు వేలు నేను ఇవ్వాలి అని సరిపోతుంది లేదంటే నాకు రాసి ఇచ్చినప్పుడు అంటే తను దాని గొప్ప అయ్యో వారం రోజుల నుంచి మాకు ఈ ఫోన్లో కంటిన్యూస్గా అదే ఫోన్ చేస్తున్నాయి అలా ఏమో నేను చెప్పాను అట్లా ఇది రాసిస్తే తన దగ్గర నా దగ్గర ఉండదు కదా చెప్పిన దగ్గరే అనే దాని దానిపైన ఇది జరిగింది దానికి సంబంధించి మీకు ఈ మా ఇద్దరి మధ్యన వాట్సాప్ తన వాట్సాప్లో పెట్టి నేను మీకు సెట్స్ ఇస్తాను ఇది అంటే ఒంగోలు ఇది ఒకటి ఒంగోలు ఇప్పుడు మేము మండలంలో ఏదో రేట్లు రాజకీయాల్లో చూద్దామంటాం మా గురువు గారు మా బాలే శ్రీనివాసరెడ్డి గారు రణిత్ రెడ్డి గారితో మేము మేము ఎన్నో పనులు చేయించుకుని ఎంతో ఇదిగా ఉన్నాం మా లాంటిలో వందల మంది తన దగ్గర వస్తారు కానీ మేమేదో చేసిన మంచి అవ్వచ్చు తప్పవచ్చు ఒప్పు అవచ్చు అవి వాళ్ళ మీద ప్రేమ చేస్తే మేమేదో ఇది అయ్యి దానికోసం అది మంచి పద్ధతి కాదు డాక్టర్ గారు మీ మన చెప్తున్నాం మా దగ్గర మధ్యన జరిగిన ట్రాన్సాక్షన్ ఇది కాకుండా మీ దగ్గర నేనేదన్నా రణిత్ రెడ్డి గారి పేరు కానీ శ్రీనివాస్ రెడ్డి గారి పేరు కానీ ఎవరి పేరేనా చెప్పింది మీ దగ్గర నేను ఐదు రూపాయలు తీసుకున్నా నేను నా పిల్లలను తీసుకొని నాకు ఇష్టమైన దేవాలయం దగ్గర నేను ప్రమాణం చేయడానికి చెప్తాను మీరు మీరు నమ్మే దేవుడి దగ్గర మీ పిల్లలు తీసుకెళ్తే ఈ ట్రాన్సాక్షన్ కాకుండా మీ దగ్గర నేను ఏదన్నా టికెట్ పేరు చెప్పు కానీ లేదా ఇంకో దానికన్నా నేను ఏదైనా వంద రూపాయలు తీసుకున్నాను మీకు పని పెడు ఏడెనిమిది సార్లు నేను నా కారులో తీసుకెళ్ళి బాలనీ శ్రీనివాసరెడ్డి దగ్గర తీసుకెళ్ళి మీ పనులు చేయించండి గుర్తుందో లేదా గుర్తు చేసుకోండి నా కారులో తీసుకుని ఏదో రేట్ చేస్తే ఏదో ఏదో మాట్లాడితే అనే పథకాలు డాక్టర్ గారు మీకు వంద పనులు చేసుకుంటారు బాలనీ శ్రీనివాస రెడ్డి గారు నిజంగా వాళ్ళకి సంబంధం లేకుండా వాళ్ళని అలా చేయటం అది మీ మనసుకి ఆలోచించుకోండి ఈరోజు తప్పు చేశారు తప్పు తప్పు విషయం నేను డబ్బులు ఇవ్వాలి డబ్బులు ఇవ్వాల్సిందే కంప్లైంట్ ఇవ్వండి దాని మీద దాని మీద బైక్ చేయండి అంతే తప్ప మీరు ప్రణిత్ రెడ్డి గారు బాలేని శ్రీనివాసరెడ్డి గారు ఇంకా వాటం కరెక్ట్ కాదు మేము అక్కడ మాద్రలు కొన్ని వందల మంది ఉంటారు వాళ్ళ దగ్గరికి వెళ్తా ఉంటారు అంతా మేము చేసినా ఇవన్నీ వాళ్ళకి సంబంధం కాదు కదా డాక్టర్ గారు ఈ డబ్బులు విషయం మళ్ళీ మీరు మాట్లాడాలన్నా ఎక్కడికన్నా రావాలన్నా ఏదైనా చేయాలన్నా మీరు ప్రణిత్ రెడ్డి గారి పేరు వాడటం తప్పు దాని మీద మీరు మళ్ళీ తప్పు మాకు తప్పు కంప్లీట్ తప్పు ఆ మాట అన్నారు దాని వెనక తీసుకొని మీకు మంచి జరిగింది ఎన్ని విషయాల్లోనూ మీ బాల్య శ్రీనివాసరెడ్డి గారు మంచి శ్రీనివాసరెడ్డి గారు మంచి తెచ్చుకుని ఉంటారు తప్పు ఎవరో అనుకుంటు కానీ లేకపోతే ఏదైనా ప్రోత్సహాలతో ఇలాంటివి చేయమాకండి మీకు నేను డబ్బులు ఇవ్వాలి మన మధ్య ట్రాన్సాక్షన్ జరిగింది నేను డబ్బులు ఇచ్చాను మీరు నాకు డబ్బులు ఇచ్చారు ఈ చెప్పు ఇవన్నీ ఇవి మన ఇద్దరి మధ్యన జరిగినాయి వ్యాపారంలో జరిగినాయి ఇది శ్రీనివాస రెడ్డి గారు కానీ ప్రణిత్ రెడ్డి గారు కానీ సంబంధం లేదు మాకు వాళ్ళతో అటాచ్మెంట్ ఉందని ఏదో మీరు ఏం చేస్తే ఏదో ఇద్దని మా అనుకోండి ఇప్పుడైనా సరే మీరు ఒక్కసారి ఆలోచించుకోండి మీ ఇంట్లో ఆలోచించుకోండి తప్పు బాలనే శ్రీనివాసరెడ్డి ప్రణీత్ రెడ్డి గారి పేరు మీరు మాట్లాడటం తప్పు వెనక్కి తీసుకోండి ఈ ట్రాన్సాక్షన్ వ్యవహారం మీద ఉంటే ఏదో పెద్దలొంపుగా ఉండి లేకపోతే నేను చూస్తే మాట్లాడతాను అంతేగాని ఇంకా మీరు ఇది మీరు వెనక్కి తీసుకోకుండా మీరు ఉంటే మీ మీద నేను పలువురు దావా లేక లేకపోతే ప్రొసీడ్ అవుతాను ఇవన్నీ నేనే మరి చిన్నప్పుడు కాదు డాక్టర్ గారు భయపెడితేనో భయపడే భయపడే రకాన్ని నేను అసలు కాదు మద్దతు వ్యవహారంలో ఉంటే బాగుంటుంది అందరికీ అసలు సార్ ఎమ్మెల్యే టికెట్ నేను ఇది చేస్తే స్థాయి కాదు అతను తీసుకునే స్థాయి కాదు ఎమ్మెల్యే టికెట్కి పాదచ్చే ఇది కూడా అతను కాదు దాని గురించి మీరు నాగపూర్ వాడదు అనుకోండి ఎక్కడైనా కనుక్కోండి ఎమ్మెల్యే టికెట్ సార్ మా ఇద్దరు మీకు కూడా ఇస్తాను ఈ పేపర్స్ మా ఇద్దరి మధ్యన ట్రాన్సాక్షన్ జరిగింది గ్రాండ్ ట్రాన్సాక్షన్ శాండ్ ట్రాన్సాక్షన్ జరిగింది అవి కాకుండా ఇప్పుడు రెండు రోజులు లేదు కానీ అతనికి అతను పోస్ట్ ఆ రోజు పోస్ట్ వ్యవహారంలో కూడా నేను కూడా బాలీస్ వచ్చాను ఇట్లాంటి పనులు ఉంటే మేము ఏడెనిమిది సార్లు నేను తీసుకెళ్ళానండి అతను వేరే వేరే పనులున్నా అవి ఇట్లాంటివినే కాదు యాభై మందికి తీసుకుని వెళ్ళాను నేను ఇతను ఎంత సిల్లీగా ఎంత బి ఇట్లాంటి అని అనుకోవాలి మీ మధ్య ఇప్పుడు ఇప్పిస్తామని గారు మీరు కలిసి మీ ముగ్గురు కలిసి అసలు మాట్లాడుకోలేదండి సార్ ఒకటి కూడా శ్రీనివాస్ రెడ్డి గారు ఇప్పించాడు అతను బాలయ్య శ్రీనివాసరెడ్డి గారు అతను ఎవరో ఒక పని చేస్తారు డాక్టర్ గారికి ఒక ఈ మధ్య ఆరోగ్య స్థితికి సంబంధించిన పోస్ట్ వచ్చింది ఆ పోస్ట్ టైంలో కూడా నన్ను కూడా రిమంత్ చేయమన్నాడు ఏది తను అతను ఓపెనింగ్కి నేను అతను బాలయ్య శ్రీనివాస రెడ్డి గారిని పిలవడానికి తను నేను కూడా అతన్ని బాలయ్య శ్రీనివాస రెడ్డి అంతే తప్ప అసలు పోస్ట్కి దానికి సంబంధం లేదంటే అతన్ని ప్రమాణం చేయడానికి నేను సిద్ధం తను చేస్తారేమో అసలు మా ఇద్దరి మధ్య ట్రాన్సాక్షన్ జరిగింది అది సిఐ గారి ముందు కూడా మొన్న మేము కాగితం రాసుకుంటాం బయటకు వచ్చాము కాగితం కూడా ప్రిపేర్ చేయించారు మీకు కూడా ఇస్తాను ఇంకా ఆయన అన్నట్టు ఆర్థిక లావాదేవీ లావాదేవీలు జరిగితే పదవులకు సంబంధించి సార్ సార్ అతను టికెట్ ఇస్తాడంటే నేను పాతి లక్షల రూపాయలు నాకు ఇస్తాడని ఎలా అనుకుంటారు సార్ ఎలా ఇస్తాడు అతను ఎందుకు ఇస్తాడు పాతి లక్షల రూపాయలకి ఎమ్మెల్యే టికెట్లు వస్తాడు కానీ వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్ పెద్ద స్థాయి ఇట్లాంటి మాట అంటే నేనేదో భయపడు లేకపోతే ఏదో అనేది మీకు దాంట్లో నేను ప్రమాణం చేయాలి సార్ ప్రమాణం వాళ్ళ పిల్లలు పెట్టుకుని ప్రమాణం చేస్తాను ఏమో చూడండి ఇంకా పర్సన్ కూడా ఐదు రూపాయలు ట్రాన్సాక్షన్ కూడా వేరేగా జరగలేదు ఓన్లీ ల్యాండ్కి సంబంధించి మీకు ఈ వివరాలు కూడా ఇస్తాను నవంబర్ పదహారో తారీఖు ఏమో అతను ఇది టైప్ చేయించాడు అంతకుముందు వాట్సాప్లో మేము ఆ జబ్బుకు సంబంధించి తీసుకున్నాను దీంతో వివరంగా ఇచ్చాడు పాతి లక్షల రూపాయలు చెల్లి పొలాన్ని తాగు ఇచ్చేమో ఆ ఎనిమిది లక్షల చెల్లించిన తర్వాత ఇస్తానని కూడా అతను వివరంగా అతనే టైప్ చేయించాడు చేపించి అతను ఇవ్వాలంటే ఇవ్వాలన్నప్పుడు చిన్న పెండింగ్ వచ్చింది क्या बंद क्या बंद बंदर क्या काम क्या बंद क्या बंद बिस्तर है बिस्तर हाँ बिस्तर स्पार्टन कुछ नहीं मोहन करना है नंबर पंद्रह बता दीजिए इधर इधर ताई चेट चेतन वार्स आपको पंप की टू विवेनी ये तलवार साफ को नीचे तीसरी दी आपने कुछ कल ये स्पार्टन नहीं thank you